శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల కర్కాటక రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతి నెల కర్కాటక రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి నెల కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ రాశి వారికి ఈ మాసం అనుకూల వాతావరణంగా ఉంటుంది. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. దూరపు బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వ్యాపార ప్రారంభానికి పెట్టుబడులు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విద్యార్థుల కష్టానికి తగిన ఫలితం పొందుతారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఆర్థికంగా మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు అవరోధాలు కలిగి నిదానంగా పూర్తి చేస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామితో సఖ్యత కలుగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.